మాకైతే చాలా బాధాకరంగా ఉంది ఆయనకు ఆ విధంగా జరిగిందంటే. ఈ విధంగా చేయటము తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకుల ద్వారా జరిగినట్లు మాకు భావిస్తున్నాము. ఈ విధంగా చేయటము ఈరోజు మాకు జరిగింది, రేపు వాళ్ళకు జరగపోతుందేమో. కానీ ఒక నాయకుడి మీద దొంగచాటుగా ఒక కాట్బేల్ తీసుకుని ఏ విధంగా వాళ్ళు దాడి చేసినారో చాలా ఇదిగా ఉంది, బాధాకరంగా ఉంది. ఆయన ద్వారా చాలా లబ్ధి పొందిన వాళ్ళు చాలా మంది బాధపడుతున్నాము.
అన్న, నిన్న నైట్ జరిగిన కృష్ణా జిల్లాలో ఇది జగన్ మీద దాడికి దీన్ని మీరు ఎలా ఖండిస్తున్నారు?
ఇది హేయమైన చర్యగా ఖండిస్తున్నాం దీన్ని. తర్వాత ఏంటంటే రాయలసీమ జిల్లాలో సిద్ధం సభ స్టార్ట్ అయిన తర్వాత జనాభా భారీ జనాలు వస్తున్నారు చూసి ఓర్చుకోలేక రాయలసీమ తర్వాత నెల్లూరు వరకు వస్తారని వాళ్ళు ఊహించుకున్నారు. నెల్లూరు తర్వాత ప్రకాశం, గుంటూరు, కృష్ణా కూడా ఇదే జనాలు ఎక్కువ అంతకంత పెరిగే కొద్దీ వాళ్ళు ఇది ఓర్చుకోలేక మనిషిని శాశ్వతంగా లేకుండా చేయాలని ప్రయత్నం చేసినారు. ఆ తర్వాత దీని మీద వాళ్ళకు తీవ్రమైన చర్యలు ఉంటాయి.
Please subscribe Dot News.